అందరికీ నమస్తే నొల్లా, welcome to MR media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి 10 మంది ఎమ్మెల్యేలు పోయిండ్రు. ఆ 10 మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఎట్లున్నదయ్యా అంటే మనం ఎప్పుడు చెప్పుకున్నట్టే ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్లు ఉన్నది. పాపము ఎటూ తేల్చుకోలేని పరిస్థితి వాళ్ళది. నియోజకవర్గాలల్లా పాత కాంగ్రెస్ వర్సెస్ కొత్త కాంగ్రెస్. ఇక నియోజకవర్గాలల్లా పాత కాంగ్రెస్ వర్సెస్ కొత్త కాంగ్రెస్ ఏమో కానీ నిజంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎట్లా తయారైందంటే టీడీపీ కాంగ్రెస్గా తయారు చేస్తుండా revanth reddy అన్న అనుమానాలు వస్తా ఉన్నాయి చాలా మందికి. ఎందుకంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, టీడీపీ కార్యకర్తలను రెచ్చగొడతా ఉన్నాడు, టీడీపీ కార్యకర్తల ఓట్లు అడుక్కుంటా ఉన్నాడు, టీడీపీ కార్యకర్తలను రెచ్చగొట్టి బీఆర్ఎస్ దిమ్మలను కూల్చేయిర్రి, జెండా దిమ్మలు ఏవైతే ఉన్నాయో ఆ దిమ్మలను కూల్చేయిర్రి అని చెప్పేసి బహిరంగంగానే ప్రకటిస్తా ఉన్నాడు. రైట్, టీడీపీ కాంగ్రెస్, కాంగ్రెస్ వర్సెస్ పాత కాంగ్రెస్ అన్నట్టు, భట్టి విక్రమార్క వర్సెస్ revanth reddy అన్నట్టు నిన్నటి దాకా లొల్లైంది. నిన్న పొద్దుగాల ప్రెస్ మీట్ పెట్టిండు భట్టి విక్రమార్క ఏబిఎన్లో వచ్చిన కథనం మీద. పొద్దున్నామల ఈ కథనం వెనుక ఎవరున్నారు అన్ని ముచ్చట్లు బయట పెడతారన్నారు భట్టి విక్రమార్క. కానీ మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టలే. ఆ కథనం రాయించింది ఎవరు, ఆ రాయించిన దాని వెనుక ఎవరున్నారు అనేది కూడా బయట పెట్టలే. సుతిమెత్తని ముచ్చట్లు మాట్లాడిండ్రు revanth reddy. ఈ అంశాన్ని ఖమ్మంలో తీసుకొని సుతిమెత్తని ముచ్చట్లు అంటే కట్టిరగద్దు పాము సావద్దు, రెండు రెండు కావద్దు అన్నట్లు సుతిమెత్తని ముచ్చట్లతోని విమర్శ చేసిండు తప్ప ఆ ఛానళ్ళ పేరెత్తలేదు. ఆ ఛానళ్ళ పేరెత్తి ఇవి తప్పు ముచ్చట్లు ఇవన్నీ అని చెప్పేసి మంత్రులను కాపాడే ప్రయత్నం చేయలే. మంత్రులకు ఏమంటారు సపోర్ట్ చేసిన పాపాన ఓలే revanth reddy. సరే, ఈ ముచ్చట పక్కకు పెడితే ఇక్కడ కాంగ్రెస్ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి. మున్సిపల్ ఎన్నికలు ఎందుకు పెట్టింది కాంగ్రెస్ పార్టీ? ఇప్పుడు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలకు పోతే ఊళ్ళల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలల్లో ఎక్కడి నుంచి ఉందయ్యా వ్యతిరేకత అంటే ఊళ్ళ నుంచి ఎక్కువగా వ్యతిరేకత ఉన్నది. ఈ మున్సిపల్ కార్పొరేషన్ లేకపోతే ఈ మున్సిపల్ ఎన్నికలు పెడితే ఈ మున్సిపాలిటీలకు కొన్ని కొన్ని నిధులు ఇచ్చేసి అట్లా మమ అనిపించేసి ఈ మున్సిపల్ ఎన్నికలన్నీ ఖతం చేయాలి, మున్సిపల్ ఎన్నికలలో మనమే గెలవాలని చెప్పేసి ఆలోచన చేసుకున్న రేవంత్ అన్న జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలను స్కిప్ చేసిండు. ఈ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఎప్పుడు పెడతాడో కూడా తెలియదు. కొన్ని కొన్ని మున్సిపాలిటీలు కొన్ని కొన్ని కార్పొరేషన్లను ఏం చేస్తా ఉన్నాడంటే కాల పరిమితి పొడిగిస్తా ఉన్నాడు ఇంకా. రైట్, మొత్తం మీద ఇట్లా మనం చూసుకున్నట్లయితే ఈ మున్సిపల్ ఎన్నికలలో ఎక్కడైనా ఏం చేస్తారు, ఎవరి పార్టీకి వాళ్ళు ప్రచారం చేసుకుంటారు. ఎవరి పార్టీలో ఉన్న కాంగ్రెస్ పార్టీలు ఉంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓట్లు వేయర్రు అంటారు, బీఆర్ఎస్ పార్టీలో ఉంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు ఓట్లు వేయర్రు అంటారు. కానీ ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఎవరికి ఓట్లు వేయమని తిరుగుతారు జనాలల్లా?
అంటే వాస్తవానికి ఇప్పుడు స్పీకర్ తీసుకున్న నిర్ణయాలు మనం చూసినాం. వాళ్ళు పార్టీ ఫిరాయించినట్టు ఎటువంటి ఆధారాలు మా దగ్గర లేవు, అందుకని వాళ్ళు పార్టీ ఫిరాయించిండ్రు అనే పిటిషన్ ఏదైతే ఉన్నదో దాన్ని తిరస్కరిస్తామని చెప్పేసి వీళ్ళ క్లీన్ చిట్ ఇచ్చి పడేసిండ్రు. ఇప్పటికీ 7 మంది ఎమ్మెల్యేలకేమో క్లీన్ చిట్ ఇచ్చి పడేసిండు గడ్డం ప్రసాద్ కుమార్. మరి ఇప్పుడు పాపం ఏ పార్టీలో ఉన్నాము మేము, ఈ పార్టీలో ఉన్నాము అని చెప్పేసి ఎంతో కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇటు పోయినప్పుడు ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి క్యాడర్ ఎమ్మెల్యేలు ఎంబడి ఎవరైతే క్యాడర్ పోతారో పాపం వాళ్ళు కూడా కాంగ్రెస్ కండువాలు కప్పుకున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు ఓట్లు వేయమని తిరుగుతారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఓట్లు వేయమని తిరుగుతారా తెలియదు. పాపం ఈ బై ఎలక్షన్స్కి ఓనికి భయపడతా ఉన్నారు. ఇప్పుడు అన్నాడు కదా revanth reddy, ఏమన్నాడు? బీఆర్ఎస్ దిమ్మలు కూలుస్తాము అని చెప్పేసి ఈ పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటేసి లేకపోతే డిస్మిస్ చేసి పడేసి బై ఎలక్షన్లకు ఓర్రి ఎవరి దిమ్మలు కూలుస్తారు, ఎవరి పీఠాలు కదిలేటట్లు చేస్తారు ప్రజలు అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేస్తూ ఉన్నారు ఇప్పటికే. రైట్, మొత్తం మీద ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలల్లా పటాన్చెరు ఎమ్మెల్యే gudem mahipal reddy పాపము ఎట్లయిపోయింది, ఒక gudem mahipal reddy పరిస్థితే కాదు. అక్కడ మనం చూసినట్లయితే అక్కడ ఆ కాంగ్రెస్ వర్గం, పాత కాంగ్రెస్ వర్సెస్ కొత్త కాంగ్రెస్, ఇటు జగిత్యాలలో చూసుకున్న పాత కాంగ్రెస్ వర్సెస్ కొత్త కాంగ్రెస్. ఈ పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేల పరిస్థితి ఎట్లున్నదంటే పాత కొత్త ఏడవైనా ప్రోటోకాల్ ఇష్యూలు, లేకపోతే వాళ్ళు స్టేజ్ మీదకి రావద్దని పాత కాంగ్రెస్ వాళ్ళు అనుడు, ఎట్లా స్టేజ్ మీదకి వస్తారని చెప్పేసి లొల్లులు పెట్టుడు, బొబ్బలు చేసుడు గిదే జరుగుతుంది. మరి ఇప్పటికైనా స్పీకర్ సరైన నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. కానీ అయితే gudem mahipal reddy ఏమంటుండు తెలుసా? బీఆర్ఎస్ పార్టీకే ఓట్లేయండ్రి, బీఆర్ఎస్ పార్టీనే గెలిపించండి. అంటే ఘర్వాపసి కార్యక్రమాలు, ఘర్వాపసి ప్రయత్నాలు ఎన్ని చేసినప్పటికి కూడా బీఆర్ఎస్ పార్టీ తిరస్కరించింది. ఎన్నోసార్లు gudem mahipal reddy అక్కడ మనం చూసినట్లయితే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో కేసీఆర్ ఫోటోనే ఉంటే కేసీఆర్ ఫోటో ఎందుకు అని చెప్పేసి నిలదీసినప్పుడు revanth reddy ఫోటో నాకు ఇష్టమైతే పెట్టుకుంటా, లేకపోతే లేదు, నాకు కేసీఆర్ ఫోటోనే ఇష్టం అనేది నీకు కేసీఆర్ ఫోటోనే పెట్టుకుంటా అని చెప్పేసి అక్కడ అప్పుడు రైట్ మొత్తం మీద ఘర్వాపసి కార్యక్రమాలు చాలా జరిగినాయి అని చెప్పారు. కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారు తిరస్కరించిండ్రు ఈ అంశాన్ని అని చెప్పేసి చాలా మంది మాట్లాడిండ్రు. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే gudem mahipal reddy ఏమంటాడు, ఈ మున్సిపల్ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఈ మున్సిపల్ ఎన్నికలల్లా మీరు బీఆర్ఎస్ పార్టీనే గెలిపించుండ్రి, బీఆర్ఎస్ పార్టీకే ఓట్లేయండ్రి. నేను అప్పుడు ఉన్న పరిస్థితులను బట్టి పాపం అప్పుడు బీబీబీ 3 3 బీల సూత్రం ఫాలో అయ్యి పాపం వాళ్ళని పార్టీ మారేటట్టు చేసిండు. ఇప్పుడు కాంగ్రెస్ కండువా కప్పి కూడా కాంగ్రెస్ కండువా కప్పుకోలేదని వీళ్ళు, కాంగ్రెస్ కండువా కప్పలేదని revanth reddy ఇట్లా దాటేసే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కానీ మొత్తం మీద సుప్రీంకోర్టు కండ్లు అయితే ఎవరు మూయలేరు. సుప్రీంకోర్టు ధర్మాసనము ధర్మాసనాన్ని దాటైతే ఎవరు పోలేరు, కావాల్సిన ఆధారాలన్నీ అక్కడ ఉన్నాయట. కానీ మొత్తం మీద ఇక్కడ gudem mahipal reddy బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. కంపల్సరీ మీరు బీఆర్ఎస్ పార్టీ నాయకులనే గెలిపించుండ్రి, బీఆర్ఎస్ పార్టీకి ఓటేయండ్రి. అప్పుడు నేను పరిస్థితుల కారణంగా తప్పు చేసిన, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని తప్పు చేసిన, కాంగ్రెస్ పార్టీలకు జంప్ అయి తప్పు చేసిన, ఒక్క పైసా పని లేదు నియోజకవర్గ అభివృద్ధి కోసం అని చేరితే ఇక్కడ ఒక పైసా పని లేదు అని చెప్పేసి gudem mahipal reddy మాట్లాడుతూ ఉన్నాడు. ఆ వీడియో నిన్నట్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నది. ఒకసారి ఆ వీడియో చూడండి మీరు.
ఉన్న పరిస్థితులు బట్టి ఒక అడుగు తప్పుటడుగు వేయడం జరిగింది. వేసినా మనకు అక్కడ ఏమాత్రం కింద నియోజకవర్గానికి, నియోజక ప్రజలకు, నాకు ఎక్కడ ఒక ఇంటికి మందము లాభం జరగలేదు. అన్ని కోర్టు ద్వారానే చూసుకుంటా ఉన్నాం. కాబట్టి అందుకే ఆలోచన చేసి ఈరోజు కన్న తల్లిదండ్రులను మరవకుండా 3 సార్లు నాకు టికెట్ ఇచ్చి మీ అందరి ఆశీర్వాదంతో బీఆర్ఎస్ పార్టీతో మీ పార్టీ మీద గెలిచినాం. కాబట్టి రేపు మనకందరు మీరందరూ కష్టపడి చేసిర్రు, మున్సిపాలిటీలు చేసి.
రైట్, నాకు ఈ నియోజకవర్గానికి నాకు నాతో తిరిగేటోళ్లకు ఎంటిక మందం కూడా లాభం జరగలేదు, కాబట్టి మీరు బీఆర్ఎస్ పార్టీకే ఓట్లు వేయండి అన్నట్లుగా gudem mahipal reddy చెప్తాండ్రు. బీఆర్ఎస్ పార్టీనే గెలిపించిండ్రు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. దాదాపు పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు అందరి పరిస్థితి ఇదే, మదన పడతా ఉన్నారు, లోపల క్షోభ పడతా ఉన్నారు, ఎట్లయిపోయింది మన పరిస్థితి అని చెప్పేసి ఆగమైతా ఉన్నారు. ఇగో ఈ సిచ్యువేషన్ ఇక్కడ కనబడతా ఉన్నది. ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్న ఎమ్మెల్యే ఇలా బీఆర్ఎస్ పార్టీని గెలిపియండి అని అంటే చెప్తున్నాడు అని అంటే అక్కడ ఉన్న ప్రజలకు చెప్తా ఉన్నాడు, ఆయన ఎంబట తిరగటోళ్ళకు అంటా ఉన్నాడు అని అంటే కాంగ్రెస్ పాలన ఏ తరీకనున్నదో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.